పెళ్లి చేసుకున్నాక కలిసుందామనుకుంటారు. కానీ కొన్ని జంటలను విధి విడదీస్తుంది. మరికొన్ని జంటల మనసులు కలవక విడిపోతుంటారు. నచ్చిన వ్యక్తితో నడవడానికి సిద్ధమవుతారు. ఇలాంటి సంఘటనలు సామాన్యులలోనే కాదు, సెలబ్రిటీల జీవితాల్లో కూడా జరుగుతుంటాయి. టాలీవుడ్లో కూడా మళ్లీ పెళ్లిళ్ళు చేసుకున్న కొంతమంది స్టార్స్ ఉన్నారు. నందమూరి తారక రామారావు, బసవతారకంలు అన్యోన్య దంపతులు. వీరికి 12 మంది సంతానం. అనారోగ్య కారణం వల్ల బసవతారకం మరణించారు. వృద్ధాప్యంలో ఒంటరి అయిన ఎన్టీఆర్ను తన తోడు కోసం లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకున్నారు. సూపర్ స్టార్ కృష్ణ ముందు ఇందిరాను పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికీ 5 మంది సంతానం. కృష్ణ తన సహనటి విజయ నిర్మలను ప్రేమించారు. దాంతో మొదటి భార్యకు విడాకులిచ్చి విజయ నిర్మలను మనువాడారు. కృష్ణంరాజు తొలి సతీమణి పేరు సీతాదేవి. వీరికి ఒక పాప పుట్టింది. సీతాదేవి కారు ప్రమాదంలో చనిపోయింది. ఆ తర్వాత శ్యామలాదేవిని కృష్ణంరాజు పెళ్లి చేసుకున్నారు. రెండో భార్యతో కలిసి ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చారు. మోహన్ బాబు మొదట విద్యాదేవిని పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చారు దంపతులు. కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్తో విద్యాదేవి మరణించింది. ఆ తర్వాత విద్యాదేవికి చెల్లెలైన నిర్మలాదేవిని మోహన్ బాబు వివాహమాడారు. నాగార్జున మొదట ప్రముఖ నిర్మాత డి రామానాయుడు కుమార్తె లక్ష్మిని పెళ్లి చేసుకున్నారు. వీరికి నాగచైతన్య పుట్టాడు. కొంతకాలానికి కలిసి ఉండలేక విడాకులు తీసుకున్నారు. అనంతరం సహనటి అమలతో జీవితాంతం నడుస్తానని నాగ్ ఏడడుగులు వేశారు. వీరిద్దరి ప్రేమకు ప్రతిరూపమే అఖిల్. పవన్ కళ్యాణ్ మొదట నందినిని పెళ్లి చేసుకున్నారు. ఆమెకు విడాకులు ఇచ్చి బద్రీ హీరోయిన్ రేణుదేశాయ్తో కొంతకాలం సహజీవనం చేసి తర్వాత తాళి కట్టి అర్ధాంగిని చేసుకున్నారు. వీరికి అకీరా, ఆద్య అని ఇద్దరు పిల్లలు. వ్యక్తిగత కారణాల వల్ల విడిపోయారు. ప్రస్తుతం విదేశీ నటి అన్నా లెజినావాతో పవన్ సహజీవనం చేస్తున్నారు. ప్రకాష్ రాజ్ మొదటి భార్య పేరు లలితా కుమారి. వారికి ఇద్దరు అమ్మాయిలు. కొన్ని మనస్పర్ధల కారణంగా వీరిద్దరూ విడిపోయారు. తర్వాత ప్రకాష్ రాజ్ బాలీవుడ్ కొరియోగ్రాఫర్ పోనీ వర్మని పెళ్లాడారు. ప్రస్తుతం వీరికో పాప.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.